హలో అండి, స్వీట్ హోమ్లో మన రుచులకు స్వాగతం. నేను మీ శిరీష.
ఈరోజు నేను మీ అందరి ముందుకి ఒక మంచి వీడియోతో వచ్చేసానండి. ఇక్కడ చూసారా, ఇదేం చెట్టు అనుకుంటున్నారు కదా, ఇది ములగ చెట్టు అండి. ఇక్కడ ములగ పువ్వులు, ఇది పెద్ద చెట్టు అన్నమాట. ఎందుకు ములగ చెట్టు చూపిస్తున్నానంటే ఈరోజు నేను ఈ వీడియోలో చెప్పబోయేది ములగాకు వలన ఉపయోగాలు, ఇంకా అవి మనకి ఆరోగ్యకరంగా ఉండాలంటే మనం ములగాకుని ఎలా తీసుకోవాలి అనేది నేను మీకు అందరికీ ఈ వీడియోలో చూపించిపోతున్నానండి. మనం జనరల్గా అందరం కూడా ములక్కాయలు తింటూనే ఉంటాము, కూర ఇంకా లేకపోతే సాంబార్లో వేసుకుంటాము. అట్లా ములక్కాయలే కాకుండా ములగ ఆకు వల్ల కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు అనేవి ఉన్నాయన్నమాట. ములగాకులో ఏ, సి విటమిన్లు అనేవి మనకి పుష్కలంగా ఉంటాయి. ఇవి మనం బయట ఎన్ని కూరగాయలు కొనుక్కున్నా కూడా ములగాకులో ఉన్నన్ని విటమిన్స్ అనేవి మనకి ఏ కూరగాయల్లోనూ ఉండవన్నమాట. అంత చాలా ఆరోగ్యానికి మంచిది. ఇంకా అన్ని అద్భుతమైన ప్రయోజనాలు అనేవి మనకి ములగాకు వల్ల వస్తున్నాయి. కాబట్టి అలాంటి ములగాకుని మనం వంటల్లో చేర్చుకున్నట్లయితే మనకి మంచి ఆరోగ్యాన్ని పొందొచ్చు అనమాట. ఇలాగే ములగాకులో ఏ, సి విటమిన్లన్నీ చాలా బాగా ఉంటాయి. కాబట్టి ఈ ములగాకుని అందరూ కూడా వీలైనప్పుడల్లా కూరల్లో ఉపయోగించడానికి ప్రయత్నిస్తూ ఉండండి. ఈరోజు నేను మీకు చక్కగా ఈ ములగాకుని అసలు మనం ఎలా బాగు చేసుకోవాలి కో తెచ్చుకున్న తర్వాత అని చూపిస్తున్నాను. ఇక్కడ చూసారా, మీకు ములగాకుని నేను తీసుకుని వచ్చాను. తీసుకొచ్చిన తర్వాత ఇవన్నీ చిన్న చిన్న ఈనెలు ఉంటాయి కదా ములగాకుకి, ఆ ఈనెలన్నీ చక్కగా ఆకులన్నీ దూసేసుకోవాలి. చిన్న చిన్న కొమ్మల్లాగా ఉంటాయి కదా, అవన్నీ మనకి ఇలా విడదీసుకొని ఆకులన్నీ వేరు చేసుకోవాలన్నమాట.
మునగాకుని మన వంటల్లో చేర్చుకోవడం వలన మనకి కంటి చూపు మెరుగుపడుతుంది.
నేను చక్కగా ఇవన్నీ తీసుకుని వచ్చి ఇలా ఆకు అంతా విడదీసుకొని పెట్టుకున్నాను.
ఇంకా.
అలాగే థైరాయిడ్ను రెగ్యులేట్ చేసే న్యాచురల్ మెడిసిన్గా కూడా ఈ మునగాకు ఉపయోగపడుతుంది. ఈ మునగాకుని మనం తీసుకున్నట్లయితే పాలల్లో ఉన్న కాల్షియము ఎలా అయితే మనకి బాడీకి అందుతుందో అలాగే ఈ మునగాకు వల్ల కూడా మనకి కాల్షియం అనేది మన బాడీకి అందుతుంది. అంత మంచి ఆరోగ్యకరమైనది ఈ మునగాకు. ఇప్పుడు ఇలా నేను ఈ మునగాకు అంతటిని చక్కగా ఒలుచుకుంటున్నానండి. గుప్పెడు మునగాకుని వంద మిల్లీలీటర్ నీటిలో వేసి ఐదు నిమిషాలు ఆ నీటిని కాచి చల్లారనిచ్చి ఆ నీటిలో కొంచెం ఉప్పు, మిరియాల పొడి, నిమ్మరసం కలిపి తాగితే ఆస్మా, టీబీ, దగ్గు అనేవి అన్నీ తగ్గుతాయి. ఈ మునగాకు రసాన్ని ఒక చెంచా తీసుకుని దాన్ని గ్లాస్ కొబ్బరి నీళ్ళలో కలిపి కాస్తంత తేనె కలిపి ఇస్తే మోషన్స్ అనేవి తగ్గిపోతాయి అన్నమాట. ఈ మునగాకు రసాన్ని మనము రోజు తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. వెయిట్ లాస్ అవడానికి కూడా ఈ మునగాకు అనేది చాలా ఇదిగా ఉపయోగపడుతుంది.
నేను ముందుగా మీ అందరికీ దాని గురించి చెప్పబోతున్నానండి.
మనకి ములగ చెట్లు అనేవి
పల్లెటూర్లలో అందరి ఇళ్లల్లోనూ ఉంటాయి కాబట్టి అక్కడ ఎక్కువగా కొనుక్కునే అవసరం అనేది ఎవరికీ ఉండదు. ఇప్పుడు మనకి సిటీస్లో కూడా ప్రతి మార్కెట్లో కూడా ఈ మునగాకుని చక్కగా అమ్ముతున్నారు. అన్ని ఆకుకూరలతో పాటు ఈ మునగాకును కూడా చాలామంది చాలా చోట్ల అమ్ముతున్నారు. కాబట్టి మనం మునగాకుని ఎప్పుడు చూసినా కూడా చక్కగా ఇలా ఇంటికి తెచ్చుకుని ఈ విధంగా మనం పెట్టుకున్నట్లయితే ఎప్పటికీ ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అంతేకాకుండా ఈ మునగాకు అనేది వెయిట్ లాస్కి ఎలా ఉపయోగపడుతుంది అనేది నేను ఇప్పుడు మీకు చూపించిపోతున్నానండి. నేను ఈ మునగాకు అంతటినీ ఒలిచేసుకున్నాను. ఈ ఇలా ఒలుచుకున్న మునగాకుని నేను శుభ్రంగా వాటర్ వేసుకుని రెండుసార్లు కడిగేసి ఆరబెట్టేసుకున్నానండి. ఇది మనము పల్చటి క్లాత్ పైన ఆరేసినట్లయితే ఆ వాటర్ అన్నీ జారిపోయి మనకి డ్రై అయిపోయి చక్కగా ఆ ఆకులన్నీ డ్రైగా అయిపోతాయి. కాబట్టి అది ఇలా శుభ్రం చేసుకుని పెట్టుకోవాలన్నమాట. చూసారా, ఇక్కడ మనకి ఆకులన్నీ డ్రై అయిపోయినాయి, ఆరిపోయింది. ఇప్పుడు నేను దాన్ని మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకుంటున్నాను. ఇదిలా పౌడర్ అయిపోయింది. చూసారా ఎంత చక్కగా ఫైన్ పౌడర్ లాగా అయిపోయిందో. ఇలా పౌడర్ అయిపోయిందని నేను ఒక గాజు సీసాలో పెట్టుకుని స్టోర్ చేసుకుని పెట్టుకుంటాను. పెట్టుకున్న తర్వాత ఇది రోజు కూడా ప పరగడుపున ఒక స్పూను మునగాకు పొడి తీసుకుని ఒక గ్లాసు వేడి నీళ్ళు తీసుకుని దాంట్లో మరిగించి ఆ కషాయాన్ని అనేది నేను తీసుకుంటూ ఉంటానన్నమాట. అలాగే నాకు వచ్చిన ప్రయోజనాన్ని మీ అందరికీ కూడా కలగాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఈ వీడియోని చేయడం జరిగిందండి. ఇది నిజంగా ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్సు. నేను చాలా వెయిట్ లాస్ అయ్యాను. అంతేకాకుండా ఇంకా థైరాయిడ్ అనేది కూడా నాకు కంట్రోల్లో ఉందన్నమాట. కాబట్టి ఈ మునగాకు అనేది అందరూ కూడా ఇలా ఈ రకంగా తీసుకోవాలని నేను మీ అందరికీ ఈ వీడియో చేయడం అనేది జరిగింది. ఇప్పుడు ఇక్కడ నేను మీకు కషాయాన్ని ఎలా తయారు చేస్తానన్నది కూడా చూపిస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా మునగాకుని రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇలా రెడీ చేసుకున్న మునగాకుని మనం ఒక గాజు కంటైనర్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా సరే పురుగు అనేది పట్టకుండా చక్కగా ఉంటుంది. కాబట్టి ఇలా తయారు చేసుకున్న పొడిని మీరు కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే గాజు సీసాలో అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, నేను ఒక గ్లాస్ వాటర్ని తీసుకున్నానండి. గ్లాస్ వాటర్ని తీసుకుని ఒక స్పూను, మీకు కావాలనుకుంటే ఒక స్పూను, లేకపోతే మీరు రెండు గ్లాసులు వాటర్ తీసుకున్నట్లయితే రెండు స్పూన్లు. ఇక్కడ నేను రెండు గ్లాసులు వాటర్ తీసుకున్నాను కాబట్టి ఒక ఫుల్ స్పూన్ ఆఫ్ మునగాకు పొడిని వేసుకుంటున్నానండి. వేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకుని ఇది చక్కగా మరిగించుకోవాలన్నమాట. మనకి గ్రీన్ టీ అయితే ఎలా అయితే పెట్టుకుంటామో మనం, కాకపోతే గ్రీన్ టీ అనేది వాటర్ మరిగిన తర్వాత పౌడర్ వేస్తాం మనం అందులో. కానీ ఇది పౌడర్ ముందుగానే వేసి పెట్టేసుకుంటే మనకి వాటర్ అంతా మరిగిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని నెట్ వేసుకుని తాగడమేనండి.
ఇక్కడ చూడండి, వాటర్ నాకు మరుగుతున్నాయి ఇక్కడ. ఇప్పుడు ఇలా ఫుల్గా మరిగిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మనకి మరిగితే సరిపోతుందండి. ఒకసారి నేను ఇట్లా స్పూన్తో కలుపుకుంటున్నాను. కానీ ఇది నిజంగా చాలా బెనిఫిట్ అండి, హెల్త్కి చాలా మంచిది. మీరు కనుక ఇలా తయారు చేసుకుని ఒక ఫిఫ్టీన్ డేస్ మీరు తాగి చూసినట్లయితే మీకే డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. మీకు ఏ రకంగా ఉపయోగపడింది అనేది మీకే తెలుస్తుంది.
ఇప్పుడు ఇది మరిగిపోయింది కదా, నేను స్టవ్ పై నుంచి దించేసుకున్నానండి.
కాబట్టి అందరూ తప్పనిసరిగా ఇలా ట్రై చేసి మీ రెగ్యులర్ లైఫ్లో దీన్ని కూడా ఒక పార్ట్ చేసుకోండి.
ఇప్పుడు ఇక్కడ నెట్ వేసుకుంటున్నాను. నార్మల్గా అయితే నెట్ వేసుకోకుండా కూడా తాగొచ్చు.
కాకపోతే అది ఆకులు అనేవి చాలా సన్నగా ఉంటుంది కదా, మనం తాగినప్పుడు కొంచెం దగ్గు వస్తున్నట్టు అనిపిస్తుంది. కాబట్టి మనం నెట్ వేసేసుకోవచ్చు. దాంట్లో ఉన్న రసం అంతా, ఆకుల్లో ఉన్న రసం అంతా మనకి పౌడర్లో వాటర్లో దిగిపోయింది కనుక మనం ఇలా నెట్ వేసేసుకోవచ్చు. ఇట్లా నెట్ వేసుకున్న తర్వాత నాకు మునగాకు టీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ మునగాకు టీని ఒక టూ త్రీ మినిట్స్ మనకి ఎక్కువ వేడి ఉన్నప్పుడు మనం నిమ్మకాయ అనేది పిండుకోకూడదు కనుక కొంచెం ఆ వేడి అనేది చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండుకుని మనం తాగొచ్చు అన్నమాట. కాబట్టి ఈ మునగాకు పొడి ఇలా టీ తయారు చేసుకుని తాగినట్లయితే చాలా ఆరోగ్యమైన బెనిఫిట్ అనేది నేను ఉంటుందని మీ అందరికీ చెప్తున్నాను. ఇక్కడ చూడండి, నిమ్మకాయ కూడా నేను పిండుకున్నాను. డైలీ నేను పరగడుపున కంపల్సరీ మునగాకు టీని తాగుతానండి. నేను చాలా యాక్టివ్గా ఉంటాను, థైరాయిడ్ కూడా కంట్రోల్ అయింది. ఇంకా ఇది అన్ని రకాలుగా కూడా మనకి చాలా మంచిది. కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీరు లైక్ చేసి ఇంకా నా వీడియోని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వీట్ హోమ్లో మన రుచులు. Thank you so much for watching.